తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగియడంతో పార్టీలన్నీ లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి. మరో 3-4 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇప్పటి నుంచే ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల బరిలో దిగాయి. సై అంటే సై అంటూ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా పార్లమెంటు ఎన్నికల్లో పవర్ చూపిస్తామని సవాళ్లు విసురుతున్నాయి. యుద్ధానికి అవసరమైన అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల గెలుపు జోష్తో కాంగ్రెస్ ఉంటే అసెంబ్లీ ఫలితాల దెబ్బతో ఈసారి సత్తా చాటాలని బీఆర్ఎస్, బీజేపీ భావిస్తున్నాయి. దీంతో గతంలో లాగా కాకుండా ఈసారి ఎన్నికలు హోరాహోరీగా ఉండనున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లోక్సభ స్థానాల్లో పాగా వేయాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇన్ఛార్జ్లని నియమించింది. అలాగే ఇతర పార్టీ నేతలు హస్తం వైపు చూస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఈ క్రమంలో కొందరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాంటి వారిలో మాజీ మంత్రి patnam mahender reddy పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే పట్నం పార్టీ మారుతారని ప్రచారం సాగింది. అయితే సీఎం కేసీఆర్ కేబినెట్ లో అవకాశం ఇచ్చి బుజ్జగించారు. ఎన్నికల 3 నెలల ముందు అయిష్టంగానే మంత్రి పదవి తీసుకున్నారు. వాస్తవానికి తాండూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేది మహేందర్ రెడ్డి కోరిక. 1994 నుంచి 2009 వరకు మధ్యలో ఒకసారి మినహా టీడీపీ క్యాండిడేట్ గా వరుసగా తాండూరు నుంచి మహేందర్ రెడ్డి గెలిచారు. 2014 ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. వెంటనే మహేందర్ రెడ్డికి కేసీఆర్ మంత్రివర్గంలో చోటు దక్కింది. అయితే 2018 ఎన్నికల్లో తాండూరు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన గెలిచిన రోహిత్ రెడ్డి బీఆర్ఎస్ లోకి చేరారు. అప్పటి నుంచి తాండూరు నియోజకవర్గంలో రోహిత్ రెడ్డి, patnam mahender reddy వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. ఇద్దరూ టికెట్ నాకంటే నాకని గొడవలు పడ్డారు. రోహిత్ కి టికెట్ ఇచ్చి పట్నంని మంత్రి చేసింది. దీంతో అయిష్టంగానే కారు పార్టీలో మహేందర్ రెడ్డి కొనసాగారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఓటమి చెందింది. అలాగే మహేందర్ రెడ్డి సోదరుడు నరేందర్ రెడ్డి కూడా కొడంగల్లో ఓటమి చెందారు. మహేందర్ రెడ్డి భార్య సునీతా మహేందర్ రెడ్డి మాత్రం జడ్పీ చైర్మన్ గా ఉన్నారు. అయితే రాష్ట్రంలో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పట్నం హస్తం వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది. తాను ఒక్కడే కాక అధిక సంఖ్యలో ఎమ్మెల్సీలను సైతం హస్తం వైపు తీసుకువస్తా అని కాంగ్రెస్ పెద్దలకి స్పష్టం చేసినట్టు ప్రచారం సాగుతోంది. కాంగ్రెస్ కి శాసనసభలో మెజారిటీ ఉన్నా మండలిలో బలం లేదు. ఒక్క జీవన్ రెడ్డి మాత్రమే ఉన్నారు. కొందరు స్వతంత్రులు మద్దతు ఇస్తుంటారు. మండలిలో బీఆర్ఎస్ పూర్తిస్థాయి మెజారిటీ ఉంది. దీంతో బిల్లుల విషయంలో అధికార పార్టీకి ఇబ్బందులు తలెత్తే ఛాన్స్ ఉంది. అందుకే ఎమ్మెల్సీల అవసరం కాంగ్రెస్ కి ఉంది. ఈ క్రమంలోనే పట్నం హస్తానికి టచ్ లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. అధిక సంఖ్యలో ఎమ్మెల్సీలతో కలిసి కాంగ్రెస్ వైపు వస్తా అని, తనకి సముచిత స్థానం ఇవ్వాలని కాంగ్రెస్ నేతల ముందు ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. అలాగే పట్నం ప్రతిపాదనల్లో రంగారెడ్డి జెడ్పీ చైర్మన్ గా ఉన్న అతని భార్యకి చేవేళ్ల స్థానం కోరుతున్నట్టు కూడా తెలుస్తోంది. అలాగే తనకి గౌరవప్రదమైన పదవి కోరుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.
Mahender రెడ్డితో పాటు కొడంగల్ మాజీ ఎమ్మెల్యేలు నరేందర్ రెడ్డి సైతం కాంగ్రెస్ లో చేరుతారనే టాక్ వినిపిస్తోంది. ఇలా మూకుమ్మడిగా కాంగ్రెస్ లో చేరుతామని, తమకు అవకాశాలు ఇవ్వాలని మహేందర్ రెడ్డి కోరుతున్నట్టు తెలుస్తోంది. అయితే వీటికి కాంగ్రెస్ నుంచి ఇంకా ఆమోదం రాలేదని టాక్. పట్నం గతంలో రేవంత్ పై తీవ్ర విమర్శలు చేశారు. కొడంగల్లో రేవంత్ ని ఓడించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. అలాంటి పట్నం ఇప్పుడు హస్తం వైపు వస్తారన్న టాక్ రావడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సుదీర్ఘ కాలం టీడీపీలో ఎన్నో అవకాశాలు అందుకున్న మహేందర్ రెడ్డి తెలంగాణ రావడంతోనే టీఆర్ఎస్ లో చేరారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఆ పార్టీలో చేరాలని భావించడంతో ప్రజల్లో భిన్నమైన చర్చలు సాగుతున్నాయి. ఇక ఎవరైనా పార్టీ మారే ఉద్దేశ్యంలో ఉంటే చివరి క్షణం వరకు వారిని భరించాల్సిన పని లేదని కేసీఆర్ కూడా ఓ అంచనాకు వస్తున్నారని టాక్. అయితే పట్నం వ్యూహం ఏంటి, కాంగ్రెస్ వైపే వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారా అనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. రాజకీయాల్లో ఏదైనా జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పట్నం కేంద్రంగా సాగుతున్న ఈ చర్చలు కార్యరూపం దాల్చుతాయా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది.